Easy మనీకి అలవాటు పడ్డారు కేటుగాళ్లు. ఎలాగైనా డబ్బులు సంపాదించాలని కొందరు కేటుగాళ్లు వేస్తున్న వలలో వేలాది మంది పావులుగా మారుతున్నారు. లక్షల రూపాయలు నష్టపోతున్నారు. యూపీఐ, credit card, part time జాబ్ల పేరుతో కోట్ల రూపాయలు లూటీ చేస్తున్నారు కేటుగాళ్లు. 4 నెలల్లో 1770 కోట్లు లూటీ చేశారు. 5 నెలల్లోనే దేశంలో 8 లక్షల సైబర్ కేసులు నమోదయ్యాయి.
రోజురోజుకు దేశంలో సైబర్ నేరాలు పెరిగిపోతున్నాయి. గడిచిన 5 నెలల్లోనే దాదాపు 8 లక్షలకు పైగా సైబర్ కేసులు నమోదయ్యాయి. గత 3 ఏళ్లుగా దేశంలో పౌరులు సైబర్ నేరాల బారిన పడడం పెరుగుతుందని సర్వే రిపోర్టులు చెప్తున్నాయి. సైబర్ నేరాల్లో UPI, credit card, part time job మోసాలు అత్యధికంగా ఉన్నట్లు లోకల్ సర్కిల్స్ లో సర్వే నివేదికలు వెల్లడించాయి. చాలా మంది క్రెడిట్కార్డు లావాదేవీల్లో మోసపోగా 36% మంది యూపీఐ లావాదేవీల్లో నష్టపోయినట్లు తెలిపారు. పట్టణ ప్రజల్లో ఎక్కువ శాతం పార్ట్ టైం ఉద్యోగాల పేరిట పంపిన లింకులు, క్యూఆర్ కోడ్లకు డబ్బులు పంపించి లాస్ అయినట్లు సర్వే తెలిపింది. దేశవ్యాప్తంగా 302 జిల్లాల నుంచి కొన్ని వేల మందిని సర్వే చేయగా ఈ వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. అన్ని పనులకు ఆన్లైన్ వేదిక కావడం, అక్కడ పౌరుల డేటా కాపాడే సరైన వ్యవస్థ లేకపోవడంతో password, Aadhaar, mobile number, email address వంటి వ్యక్తిగత సమాచారం అందరికీ అందుబాటులో ఉంటుంది. దీంతో ఫ్రాడ్స్ పెరిగిపోతున్నాయి. దేశవ్యాప్తంగా జరుగుతున్న సైబర్ మోసాల ద్వారా నేరగాళ్లు రోజుకు దాదాపు 14 కోట్ల రూపాయలను అమాయకుల నుంచి దోచుకుంటున్నారు. అంటే ఏడాదికి దాదాపు 5,000 కోట్లను వివిధ పద్ధతుల్లో దోచుకుంటున్నారు. సైబర్ నేరాలతో ఒక తెలంగాణలోనే రోజుకు దాదాపు 4 కోట్ల చొప్పున ఏడాదికి 1450 కోట్ల డబ్బును సైబర్ నేరగాళ్లు దోచేస్తున్నట్లు లోకల్ సర్కిల్స్ సర్వే నివేదికలు స్పష్టం చేస్తున్నాయి.